నమస్తే, welcome to the editor analysis. అనుకున్నదే జరుగుతుంది, భయపడుతున్నట్లుగానే జరుగుతున్న అంశాలన్నీ కూడా జన సైనికుల్ని, వీర మహిళల్ని, pawan kalyan అభిమానుల్ని కలవరపెడుతున్నాయి. గతం నుంచి కూడా pawan kalyan గారికి సెక్యూరిటీ పరంగా ఇబ్బందులు ఉన్నాయి. pawan kalyan గారి మీద ఏదో హత్యా ప్రయత్నాలు జరుగుతున్నాయి, సుఫారీ టీములు వస్తున్నాయి, ఆయన మీద రెక్కీలు నిర్వహిస్తున్నాయి. వారాహి యాత్రలో వెళ్ళినా, ఎన్నికల క్యాంపెయిన్లో వెళ్ళినా, డిప్యూటీ సీఎం స్థాయిలో వెళ్ళినా సరే ఆయన సెక్యూరిటీపై సర్వత్రా ఆందోళన, హై టెన్షన్. దీనికి తగ్గట్టుగానే ఆయన సామాన్యంగా ఉంటాడంటే ఉండరు. ఆయన జనాల్లోకి దూసుకు వెళ్ళిపోతుంటారు, మారుమూల ప్రాంతాలకు వెళ్ళిపోతుంటారు. ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతాలకి కీలకమైన నాయకులు వెళ్ళాలి అంటే చాలా జాగ్రత్తలు వహిస్తారు, ఆచితూచి అడుగులు వేస్తారు, వెళ్ళడానికే భయపడతారు. అందులోని మారుమూల ప్రాంతాలకు అస్సలు వెళ్ళడానికి సాహసించరు. ఎందుకంటే అక్కడ ఉన్న నక్సల్స్ ప్రభావము, వేరే అంశాలు చాలా అవన్నీ కూడా ఏదన్నా జరగవచ్చు, జరగరాందని. ఎవరైనా ఏవైనా అఘాయిత్యానికి పాల్పడాలంటే అక్కడ టార్గెట్ ఈజీగా ఉంటుందని. కానీ ఈయన ఎప్పుడో ఇచ్చిన మాట, ఏజెన్సీ ప్రాంతాల్లో రోడ్లు నిర్మిస్తాము, వాళ్ళకి అన్ని సదుపాయాలు చేస్తామని. మరి ఈయనకు అవకాశం వచ్చింది కాబట్టి ఆ మాటను నిలబెట్టుకోవాలి కదా. మరి రాజకీయ నాయకులు పూర్తిగా వాగ్దానాలు చేస్తారు తప్పించి మాటలు గాలికి వదిలేస్తారు అన్నది నానుడి. దానికి వ్యతిరేకంగా ఈయనదైన పవర్తో pawan kalyan గారు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం మన్యానికి తరలి వెళ్ళాడు, మన్యం వీరుల్లాగా. సో వెళ్ళారు, తను ఏం చేయాలనుకున్నారో చేశారు, ఇచ్చిన హామీలు నెరవేర్చారు. కానీ అంతా సజావుగా సాగింది, ప్రశాంతంగా ఉంది అనుకున్నారు. ఇప్పుడు ఒక భయంకరమైన విషయం వెలుగులోకి వచ్చింది. deputy cm pawan kalyan పర్యటనలో భద్రతా లోపం మరొకసారి కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది. నిజంగా ఏం జరగలేదు, అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఒకవేళ ఏదైనా జరగరాంది జరిగితే, ఆయన మీద ఏమైనా అటాక్కి దిగితే పరిస్థితిని ఎవరన్నా అదుపు చేయగలరా? అల్లకల్లోలం అయిపోతుంది. సో ఎంత దారుణం అంటే పవన్ పర్యటనలో నకిలీ ఐపీఎస్ ఒకరు హల్చల్ చేశారు. అది ఎక్స్క్లూజివ్గా మనం చూడొచ్చు కూడా. నకిలీ ఐపీఎస్ అంటే ఎంత ధైర్యం ఉండాలి, డిప్యూటీ సీఎం పర్యటనలో ఒక నకిలీ వెళ్ళి అతను హల్చల్ చేశాడు అంటే అసలు వినడానికే ఒక భయంగా ఉంది వాళ్ళందరికీ, ఫ్యాన్స్ అందరికీ కూడా. ఏంట్రా బాబు ఇదేంటి అని. ఎందుకంటే హైదరాబాద్లో అప్పట్లో కలకలాన్ని రేపింది. ఆయన ఇంటి దగ్గరే అర్ధరాత్రి వైపు రెక్కి నిర్వహించారు. అది పెద్ద ఎత్తున సంచలనం రేగింది. మొన్నటికి మొన్న మళ్ళీ సెక్యూరిటీ పరంగా pawan kalyan గారికి ఏదో జరుగుతుందని, మోడీ గారి దృష్టికి కూడా ఇది వెళ్ళింది అని, ఆయనకి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు జన సైనికులు, వీర మహిళలని. ఎందుకంటే ఇలాంటివే ఎవరైనా జనాల్లో ఫేమ్ వచ్చినా, వాళ్ళు ఎదుగుతున్నా, మొండి వాళ్ళు ముఖ్యంగా ఎవరిని పట్టించుకోకుండా, దేనికి తలగ్గకుండా ఉండి సూటిగా దూసుకుపోయే వాళ్ళని టార్గెట్లు చాలా ఎక్కువ ఉంటాయి. అందులో ముందు వరుసలో ఉండే ఆయన కొణిదెల pawan kalyan. ఎందుకంటే ఆయన దేనికి బెండ్ అవ్వడు, దేనికి కాంప్రమైజ్ అవ్వడు, తను ఏదనుకుంటే అదే చేసుకుని ముందుకెళ్ళిపోతాడు. కాబట్టి దీన్ని అడ్వాంటేజ్గా తీసుకుని ఆయన గొంతు నొక్కాలని చాలామంది ప్రయత్నిస్తారు, మానసికంగా కానీ వేరే రకంగా కానీ. సో ఆ ప్రమాదం పొంచి ఉంది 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 అని చెప్పి ఇంటెలిజెన్స్ వర్గాలు చెబుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కూడా భద్రతా లోపాలు ఎంత కొట్టొచ్చినట్టు కనిపిస్తున్నాయి. మన్యం ప్రాంతంలో ఏముంటుందండి సెక్యూరిటీ? అప్పటికి ఎంతో కొంత సెక్యూరిటీ ఆయనకి చేశారు. కానీ ఈ ముసుగు, ఈ వేషంలో వచ్చినవాడు ఐపీఎస్ వేషంలో వస్తే గమనించాలి కదా నాయకులు డిప్యూటీ సీఎం పర్యటనని, ఎంత కీలకమైన పర్యటన, ఆలస్యంగా వీళ్ళు గుర్తించడం. ఇది చూడండి, ఓకే అంతా సా ప్రశాంతంగా సాగినంత వరకు పర్వాలేదు, ఆలస్యంగా గుర్తించారు. ఈ నెల ఇరవైన parvathipuram మన్యంలో పర్యటించిన pawan kalyan గారు ఐపీఎస్ అధికారినంటూ హడావిడి చేసిన సూర్యప్రకాష్. ఇది ఎవరంటే హడావిడి చేసింది ఎవరో ఒక సూర్యప్రకాష్ అన్న ఆయన, నేను ఐపీఎస్ ఆఫీసర్నని. అంటే ఎవరు ఐపీఎస్ ఆఫీసర్లో ఎవరు పోలీసు ముసుగులో వస్తున్నారో పోలీస్ శాఖకి తెలియలేదు. చాలా దారుణమైన విషయం ఇది, చాలా సీరియస్గా తీసుకోవాల్సిన విషయం ఇది. ఈరోజు మనం ఇలా మాట్లాడుకుంటున్నామంటే అక్కడ ఏం జరగలేదు కాబట్టి అధికారులు ఆలస్యంగా గుర్తించారు అని చాలా సింపుల్గా చెప్పేస్తున్నాం. వాడేమైనా వేరే ఆలోచనలతో వచ్చి వేరే రకంగా కానీ బిహేవ్ చేస్తే పరిస్థితి ఏంటండి? ఏజెన్సీ ప్రాంతాల నుంచి ఇక్కడికి అసలు ఇంకేం లేదు. ఇంకా గతంలోనే అక్కడ చాలా దాడులు జరిగినాయి. ఎమ్మెల్యేని, మాజీ ఎమ్మెల్యేని కూడా బహిరంగంగా పట్టపగలు చంపేసిన ఘటన. అలాంటి డేంజర్ ప్లేస్లోకి వెళ్ళాడు ఈయన. ఎంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఇవన్నీ కూడా పాఠాలుగా నేర్చుకోవాల్సిన అవసరం ఉంది కదా. ఎక్కడ లోపం జరిగింది? ఎవరు అధికారులు? ఎవరు ఎందుకు గుర్తించలేకపోయారు? పోలీస్ వేషంలో వస్తే రాజమర్యాదలు చేస్తారా ఐపీఎస్ ఆఫీసర్ అని చెప్పుకుంటే? జనసైనికులు అడుగుతున్న ప్రశ్న, పవన్ అభిమానులు మండిపోతున్న ప్రశ్న ఇది. ఇక ఘటనపై విచారణకు హోంమంత్రి గారు ఆదేశించారు.
ఆదేశించడాలు ఇవన్నీ కూడా సెకండరీ. ఫస్ట్ అలాంటివి జరగకుండా అరికట్టడం అన్నది అందరి ముందున్న లక్ష్యం, ప్రథమ లక్ష్యం. జరిగిపోయిన తర్వాత ఏదన్నా చేయొచ్చు. ఇప్పుడు ఆదేశిస్తారు, వాళ్ళని ఎవరినో సస్పెండ్ చేస్తారు, ఇది కాదు కదా. ఇలాంటివి చాలా పర్యటనలు ఉంటాయి ఇవి. అందులో pawan kalyan గారిలో, చంద్రబాబు నాయుడు గారు ఇలాంటి వాళ్ళు పర్యటనలు ఉన్నప్పుడు ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తే, జగన్మోహన్ రెడ్డి గారు అవనివ్వండి, లేకపోతే ప్రధానమంత్రి గారు అవనివ్వండి, ఎన్ని జాగ్రత్తలు తీసుకోవాలి, ఎందుకు ఫెయిల్ అవుతున్నారు, ఎక్కడ లోపం ఉంటుంది, దీన్ని కదా మనం ఒకసారి రీకాల్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అదేమీ లేకుండా ఏముందిలే ఉదయం వెళ్ళాము, ఉద్యోగం చేస్తాం, సాయంత్రానికి వచ్చేసాం అన్నది కాదు కదా. ఒక బృహత్తరమైన బాధ్యత ఉన్న డ్రెస్ కదా అది, రక్షణ కవచంలో ఉండాల్సిన వాళ్ళు కదా. మరి ఆ రక్షణ కవచంలోనే ఒక ఫేక్ ఎంటర్ అయిపోయింది అంటే చాలా దారుణం. అసలు అది ఊహించడానికే చాలా భయంగా ఉంది జనరల్గా. ఏంటి ఇలా ఎలా అయ్యింది అయితే అని. ఈ మధ్యకాలంలో లేదండి ఇలాంటివి. ఎందుకంటే తరచూ pawan kalyan గారి టార్గెట్గానే కొన్ని కొన్ని సంఘటనలు జరుగుతున్నాయి. చాలా కీలకంగా ఆలోచించవలసిన విషయం కూడా ఇది. ఇది నార్మల్గా అవ్వట్లేదు. ఇది pawan kalyan గారి టార్గెట్గానే జరుగుతున్నవి. ఎన్నికల ముందు జరిగినా, ఎన్నికల తర్వాత జరిగినా, డిప్యూటీ సీఎం స్థాయిలో ఉన్న జరిగినా. ఎందుకంటే ఈయన కొన్ని మాఫియాలతో పెట్టుకున్నారు. ఇది కూడా చాలా ఎక్కువగా వినిపిస్తున్నది గత కొన్ని రోజులుగా. కాకినాడ రైస్ అనే అంశానికి చాలా మూలాలు ఇందులో ముడిపడి ఉన్నాయి. విదేశీ హస్తాలు కూడా ఇందులో ముడిపడి ఉన్నాయి. వేలాది కోట్ల రూపాయలతోటి లావాదేవీలున్న ఓ పెద్ద మాఫియా, అందులో ఈయన వెళ్ళి ఏలు దూర్చాడు. దేనికన్నా తెగించే వాళ్ళు. ఏం సినిమాలాగే జరుగుతుంది ఈ కథ, అదేదో మూవీ దానిలాగే ఇదంతా స్క్రిప్ట్ నడుస్తుంది అని. మరి దీన్ని పూర్తి స్థాయిలో ఉక్కుపాదంతో మోపాల్సిన అవసరం ఉంది. దీని మీద దర్యాప్తు చేస్తామంటున్నారు. భద్రతా లోపంపై దర్యాప్తు చేసి చర్యలు తీసుకుంటామని హోంమంత్రి గారు చెప్పారు. భద్రతా లోపం మీద చర్యలు తీసుకోవడం ఓకే, తర్వాత తీసుకుంటారు. అసలు భద్రతలో ఉన్న అసలు లోపాలు ఏంటి, ఇలాంటివి జరగకుండా ఉండే విధంగా ఏ రకంగా ప్రక్షాళన చేయాలన్నది ప్రథమ బాధ్యత హోంశాఖకి సంబంధించి. అక్కడ డిప్యూటీ స్థాయి వ్యక్తి, అది రేపు చంద్రబాబు గారు అవ్వచ్చు, సీఎం స్థాయి అవ్వచ్చు, నేను ముందుగా చెప్పినట్లుగా ప్రైమ్ మినిస్టర్ స్థాయి అవ్వచ్చు, ప్రెసిడెంట్ స్థాయి అవ్వచ్చు, ఏ రకంగా ఎంటర్ అయిపోతారు. సూర్యకుమారుడు మొత్తం చిట్టా లాగుతున్నారు. ఆయన చరిత్ర ఏంటి, ఎందుకు ఈ రకంగా, అందులో ఉన్న కోణాలు ఏమైనా ఉన్నాయా, కుట్ర కోణం, ఎవరి ప్రమేయాలు ఉన్నాయి, ఎందుకు ఆ రకంగా వెళ్లాల్సి వచ్చింది, అభిమానం అనే ముసుగులో ఏవైనా కుట్ర దాగి ఉందా? ఇది ఇది చాలా కీలకంగా అందరిలోని మెదులుతున్న ప్రశ్న. ఇది ఇక్కడ వరకు ప్రశాంతంగా సాగినా మున్ముందు కూడా చాలా డేంజర్ బెల్స్ మోగుతున్నాయి pawan kalyan గారి మీద. ఎందుకంటే ఆయన ఎత్తుకున్న నినాదం సనాతన నినాదం అవనియండి, లేకపోతే ఆయన వేస్తున్న అడుగులు అవనియండి, ఆయన ఆలోచిస్తున్న తీరు అవనియండి, చిన్న చిన్నవి కూడా ఆయన చాలా సీరియస్గా తీసేసుకుంటున్నాడు. కొన్ని కొన్ని అంశాలు ఆయన వాస్తవంగా వెళ్ళాల్సిన అవసరం లేదు, ఫోన్లో చెప్తే సరిపోద్ది, ఆయన ఆర్డర్స్ ఇస్తే సరిపోద్ది. కానీ అలా చేయట్లేదు. నేనేదో షోయింగ్గా పాలిటిక్స్ చేయట్లేదు, ఏదో పేరు కోసం వాటి కోసం కాదు, ప్రజల కోసం నేను చేస్తున్నానని చెప్పే ప్రయత్నంలో భాగంగా ఈయన నిరూపించుకోవడానికి ఇంత సాహసాలు చేస్తున్నాడు. ఈయన ఏజెన్సీ ప్రాంతాలకి వెళ్ళి ఒక ముఖ్యమంత్రి స్థాయో లేకపోతే డిప్యూటీ సీఎం స్థాయిని ఆ ప్రాంతాల్లో తిరిగి అక్కడ వాళ్ళతో మమేకం అయ్యింది. ఎంతమంది సీఎంలు ఉంటారు, ఎంతమంది డిప్యూటీ సీఎంలు ఉన్నారు, గతంలో ఎంతమంది డిప్యూటీ సీఎంలు ఆ రకంగా వెళ్ళారు. ఓకే, సీఎం స్థాయి వదిలేయండి, పీఎం స్థాయి వదిలేయండి, డిప్యూటీ సీఎం ఆ పోస్ట్కి ఎంతమంది ఈ రకంగా మన్యం ప్రాంతాలకు వెళ్ళి ఉంటారు, పర్యటించి ఉంటారు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుని ఉంటారు. ఇది ఇది కంటికింపుగా ఉంటుంది కదా. ఈయనేంటి ఎక్కడికో వెళ్ళిపోతున్నాడు రా బాబు, ఎక్కడో దగ్గర బ్రేక్ వేయాలి అని తట్టుకోలేరు ఆ స్పీడ్ని. తట్టుకుండేలాగా ఆయన ఆలోచించడు. ఆయనకి ఇక్కడ ఏది నచ్చితే అక్కడ స్ట్రైట్గా వెళ్ళిపోతాడు, అంతే, దూసుకుపోద్ది ఇంకా అది బుల్లెట్. అది ఎక్కడికి వెళ్తుందో ఎవరికి తగులుతుందో తెలియదు. సో అలాంటి పరిస్థితుల్లోనే ఒక మాఫియా అనే ఆ చట్రంలో ఈయన అడుగు పెట్టిన దగ్గర నుంచి ఈ సిగ్నల్స్ వస్తున్నాయి, డేంజర్ సిగ్నల్స్. సో దీని వెనకాతల చాలా హస్తాలు ఉండే అవకాశం ఉంది, లేకపోతే పర్వాలేదు, అదేదో వేరే అభిమానంగానో ఆయన దగ్గర నుంచి చూడాలనో ఇలాంటివి చేస్తే పర్వాలేదు. ఒకవేళ ఏదైనా ఇన్సైడ్ కానీ ఉంటే దాన్ని ఎప్పుడే బహిర్గతపరచాల్సిన అవసరం ఉంది. pawan kalyan security పెంచాల్సిన అవసరం ఉంది. కేంద్ర ప్రభుత్వం దీని మీద ప్రత్యేక దృష్టి సారించాల్సిన అవసరం ఉందన్నది ప్రధానంగా వాళ్ళు చేస్తున్న డిమాండ్. ఎందుకంటే వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ లేకపోతే జరిగే పరిస్థితి లేదు అన్నట్టుగా వస్తున్న వార్తలు. ఖచ్చితంగా మోదీ గారు అవనివ్వండి, అమిత్ షా గారు అవనివ్వండి, దీని మీద స్పెషల్ ఫోకస్ ఇప్పటికే పెట్టినట్లుగా ఇంటెలిజెన్స్ రిపోర్ట్స్ కూడా పక్కాగా ఉన్నాయి. pawan kalyan గారికి సెక్యూరిటీ పెంచాల్సిన అవసరం ఉందని, అది ఏ నిమిషంలో అన్నా సరే హై సెక్యూరిటీ ఆయనకి పెంచుతారు. ఇక ఈ మన్యంలో జరిగినవి మళ్ళీ రిపీట్ కాకుండా ఉండే విధంగా పూర్తి స్థాయిలో పటిష్టమైన మూడంచెల భద్రతా ప్రమాణాలు pawan kalyan గారికి పాటించాల్సిన అవసరం ఉంది. మరొక అంశం, ఆయన కూడా కొద్దిగా జాగ్రత్తగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. చంపితే చంపియండి, నాకెందుకు, నాకు అవసరం లేదు, ఏం చేసుకుంటారో చేసుకోండి అనే ఆ మొండితనం pawan kalyan గారు కూడా తగ్గించుకోవాలి అన్నది చాలామంది చెప్తున్నది. ఎందుకంటే సేవ చేయడానికి వచ్చినప్పుడు ఏదో అర్ధాంతరంగా కొన్ని కొన్ని అంశాల్లో మనం ఆగకూడదు. ఒక ప్రయాణం మొదలుపెట్టాడు ఆయన, అది చివరి వరకు వెళ్ళాల్సిన అవసరం ఉంది. ఎవరో ఏం చేయలేరులే అని చెప్పి ధైర్యంతో ముందుకు సాగినా అడుగడుగునా రాజకీయాల్లో అడ్డంకులు వస్తానే ఉంటాయి, స్పీడ్ బ్రేకర్లు పడతానే ఉంటాయి, గుంతలు ఉంటానే ఉంటాయి, వాటిలన్నిటికీ ముళ్ళ ముళ్ళు కంచెలు ఉంటానే ఉంటాయి. ఆయనే అంటుంటాడు, ఇదేమేం రహదారి ఏం కాదు, ముళ్ళబాటలో నడుస్తున్నాను, చీకట్లోనే నా ప్రయాణం సాగుతుందని. ఇప్పుడు వెలుగు వచ్చింది ఆయనకి. ఈ వెలుగులో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేయాల్సిన అవసరం ఉంది. చాలా జాగ్రత్త వహించాల్సిన అవసరం ఉంది. దీన్ని మొత్తం నిగ్గు తేల్చాలి. Pawan kalyanకి హై సెక్యూరిటీ కోసం కేంద్ర ఇంటెలిజెన్స్ కూడా ప్రత్యేక ఫోకస్ పెట్టింది. అదేవిధంగా ఇలాంటివి రిపీట్ కాకుండా ఉండే విధంగా పూర్తి స్థాయిలో దీని మీద ఉక్కుపాదం మోపాలి. ఎవరైతే దీని వెనకాతల ఇన్సైడ్ ఉన్నారో వాళ్ళందరినీ కూడా తీసుకొచ్చి లోపల పడేసి కఠినమైన శిక్షలు వేయాలి. పూర్తి స్థాయిలో భద్రతా లోపంపై అడుగడుగున ఇంచ్ ఇంచ్ దర్యాప్తు చేసి అసలు కోణాన్ని బయట పెట్టాలన్నది ప్రధానంగా వస్తున్న డిమాండ్.